రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసిందని చెప్పారంటే బుకాయించే ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, మీరే చెప్పిండ్రు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వెళ్ళి రెండు వేల పద్నాలుగు వరకు యా యాభై ఆరు వేల కోట్ల అప్పుండే, ఇవాళ వంద లక్షల కోట్ల అప్పు చేసామంటున్నాం. నేను అంటున్నా నేను అంటున్నా కేంద్ర ప్రభుత్వం మీద ఎదురుదాడి చేస్తున్నావు కదా, ఎన్సిడిసి రుణం ఏ సంస్థ ఇచ్చింది? ఆర్ఈసి రుణం ఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండి మనకు రుణం ఇచ్చింది? పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎవరిది అది? నాబార్డ్ ఎవరిది అది? కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా అనేక రకాల కార్పొరేషన్లు పెట్టి, Mission Bhagiratha corporation, irrigation corporation, గొర్రెల లోన్లకు గొర్రెల కార్పొరేషన్, ఇట్లా అనేక రకాల కార్పొరేషన్లు పెట్టి, హడ్కో మీద ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఇట్లా అనేక రకాల కార్పొరేషన్లు పెట్టి ఇవాళ ఒక లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు గ్యారెంటీ రుణాలు కాకుండా, ఒక లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు గ్యారెంటీ రుణాలు కాకుండా పిఎఫ్సి పిఎఫ్సి ఆర్ఈసి రుణాలు పక్కకు పెట్టి డిస్కమ్లకి ఆనాడు ఇవి మునిగిపోతున్నాయని చెప్పి అదొక పదివేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చిండ్రు. అవన్నీ పక్కకు పెడితే ఇవాళ ఎఫ్ఆర్బిఎం రుణం నిన్న ఇంకా పూర్తి లెక్కలు రాలే, మూడు లక్షల ఎనభై మూడు వేల కోట్లు, మూడు లక్షల ఎనభై మూడు వేల కోట్లు ఒక ఒక అటు ఇటు ఉండొచ్చు. మొత్తం మీద ఈ గ్యారంటీ రుణాలు, ఎఫ్ఆర్బిఎం రుణాలు, తర్వాత ఇవి పిఎఫ్సి ఆర్ఈసి కలిస్తే ఐదు లక్షల కోట్ల పైచిలకు అప్పు చేసింది. మన జనాభా నాలుగు కోట్లు, మన జనాభా నాలుగు కోట్లు, కానీ అప్పు అయింది మాత్రం ఐదు లక్షల కోట్ల పైచిలకు. అంటే ఒక తెలంగాణ పౌరుడి మీద తెలంగాణ పౌరుడి మీద ఒక మనిషి మీద సగటు అప్పు ఒక లక్ష ఇరవై ఐదు నుంచి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు, ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు పెరిగింది. అంటే రాష్ట్రం వచ్చేనాడు డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పుతో ఉన్నటువంటి రాష్ట్రం ఎఫ్ఆర్బిఎం రుణాలు ప్లస్ గ్యారెంటీ రుణాలు కలిపి ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని తక్కువైనా చెప్పి ఇంకో మూడు వేల కోట్ల రూపాయలు ఎక్కువ ఇచ్చింది. అంటే డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుతో కొనసాగినటువంటి మొదలైన ఈ రాష్ట్రంలో ఇవాళ ఐదు కోట్ల పైచిలకు అప్పు చేసి, ఐదు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఇవాళ అప్పుల ఊబిలో ముంచిన ప్రభుత్వం ఎవరు? కేసీఆర్ కాదా? మొత్తం దేశంలో మొత్తం దేశంలో అత్యధికంగా ద్రవ్యోల్బణం ఉన్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పి అలా సూచికొస్తాను. అత్యధికంగా ద్రవ్యోల్బణం కలిగినటువంటి రాష్ట్రం ఏదంటే తెలంగాణ. ఇవాళ దేశం మొత్తంలో దేశం మొత్తంలో అందరికంటే అధంపాతాళంలో పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి ఎవరంటే ఇలా కేసీఆర్ వస్తాను. మొన్న ఒక సర్వే సంస్థ మొత్తం పది పది మంది ముఖ్యమంత్రుల నుంచి ప్రకటిస్తే టాప్లో వచ్చింది ఒరిస్సా, ఆ తర్వాత వచ్చింది ఢిల్లీ. నేను అడుగుతున్నా.